అక్కడ రోజా ఎంత బాధపడుతుందో ఏంటో, ఎందుకంటే ఇంట్లో లేదు, జాబ్ కూడా లేదు కదా. పాపం ఎంత బాధపడుతుందో. అంతలో చిట్టి వచ్చి వెంటనే చామంతిని చూసి, ఏంటి చామంతి నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు అని విధంగా అనగానే, ఏంటి నేనా, నేనెందుకు డల్గా కనిపిస్తున్నాను? నిన్ను నేను స్కాన్ చేస్తాను కాబట్టి స్కానింగ్లో నువ్వు డల్గా ఉన్నావని తేలుతుంది. అదేం లేదు చిట్టి, నాకంతా తెలుసు, నువ్వు డల్గా ఉన్నావు, నువ్వెవరి గురించి ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసు చామంతి. ఏంటి నేనెవరి గురించి ఆలోచిస్తున్నానో నీకు తెలుసా? అవును, నేను రోబోను కదా, నువ్వు ఆలోచించేది రోజా గురించే కదా. నువ్వు రోజా గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు, నీకు రోజాకు ఏదో సంబంధం ఉంది. ఏంటి తనకు నాకు ఏం సంబంధం ఉంటుంది? ఏం సంబంధం లేదు. సంబంధం ఉంది. అంతలో డాక్టర్ బాబు వచ్చి, అవును వీళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు నాకు కూడా అనిపిస్తుంది, ఏంటా సంబంధం అని అంటూ ఉంటే, అదేం లేదు, పాపం ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, అక్కడ జాబ్ కూడా ఊడిపోయింది, తను ఎంత బాధపడుతుందా అని బాధపడుతున్నాను అంతే తప్ప మరేమీ లేదు. నిజం డ్రైవర్ బాబు. చిట్టి ఏంటి చిట్టి నువ్వు అని అనగానే, నిన్ను చూస్తుంటే మాత్రం నువ్వు తన గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నట్టు నాకు కనిపించింది. సరేలే, నువ్వు ఎప్పుడూ చామంతి సిరిమువ్వలా వెలుగుతూ ఉండాలి అంతే కదా అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, చూడండి డ్రైవర్ బాబు చిట్టి ఎలా మాట్లాడుతున్నాడో అని విధంగా చామంతి అంటూ, మరి చిట్టి అన్న దాంట్లో తప్పేముంది అంతే కదా. అమ్మో ఇక్కడ వీళ్ళకి అనుమానం వచ్చేస్తుంది, నేను ఇలా ఉంటే అనుమానం వచ్చేస్తుంది, నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీ అందరికీ చెప్తున్నాను, అర్థమవుతుందా? అతిథులకి మాత్రం ఏ మాత్రం లోటు కాకూడదు, మర్యాద ఇక ఏ స్థాయిలో ఉండాలో అర్థమవుతుంది కదా. పది ఊర్లు పది కాలాలు గుర్తుండిపోయేలా నా కొడుకు పెళ్ళి జరగాలి, అందరూ తలుచుకోవాలి. ఇలాంటి పెళ్ళి మరెక్కడా జరగకూడదు, అది కేవలం నా ఇంట్లోనే జరగాలి, అర్థమవుతుందా? ఏదైనా తేడా వస్తే మాత్రం నేనేం చేస్తానో అర్థమవుతుంది కదా. మా వదిన ఏం చేస్తుందో అందరికీ తెలుసులే, మా వదిన ఏం చేస్తుందో మీ అందరికీ తెలీదా? అప్పుడు వెంటనే అవును మా అక్క ఏదైనా చేస్తుంది, చెడ్డ పేరు మాత్రం రానివ్వకుండా మీరందరూ చూసుకోండి, అర్థమవుతుంది కదా, తేడా వస్తే తోలు తీస్తుంది అనే విధంగా చెప్పగానే, తోకలు నా దగ్గర కాదు, మీరు మాత్రం సిన్సియర్గా వర్క్ చేయాలి, ఈ పెళ్లి పనులన్నీ కూడా నువ్వే చూసుకోవాలి, ఏర్పాట్లన్నీ, అర్థమవుతుందా? తిరుగుతా అంటే మాత్రం నేను ఒప్పుకోను, బాధ్యత ఈ పెళ్లి బాధ్యత నీకే అప్పచెప్తున్నాను. డ్రైవర్ బాబుకి పెద్ద బాధ్యతే అప్పచెప్పారు అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది.
ఒక్క దాంట్లో కూడా నాకు లోటుపాట్లు కనిపించకూడదు, అర్థమవుతుందా అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే సరే అమ్మగారు అని అంటూ ఉంటారు అందరూ కూడా రమాదేవిని. ఇక అరుణ్ మాత్రం చాలా బాధగా దీనంగా కూర్చుని ఉంటాడు. అంతలో చామంతి చూస్తుంది, ఏంటి అందరూ డిస్కషన్లో ఉంటే కానీ అరుణ్ బాబు మాత్రం అలా డల్గా ఉన్నాడేంటి, కొంపతీసి ఈ పెళ్ళి ఇష్టం లేదా ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది చామంతి. ఇక వెంటనే వెళ్ళి అలా వంట చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అరుణ్ చామంతి దగ్గరకు వస్తాడు. ఏంటి ఏం చేస్తున్నావు? ఏముంది, వంట చేస్తున్నాను. అవును, నాకు ఒక్కటి అర్థం కాలేదు, అంత పెద్ద బాధ్యత అమ్మగారు మీకు అప్పచెప్పడమేంటో? డ్రైవర్ బాబు అమ్మ కదా, అందుకే అప్పచెప్పుంటుంది. కానీ తేడా వస్తే మాత్రం నిన్ను బయటికి గెంటేస్తారేమో. అమ్మ కదా, బయటికి ఎప్పుడూ గెంటేదిలే, ప్రేమతో చెప్పినట్టు నాకు అర్థం. అవునా, కానీ నాకు ప్రేమతో చెప్పినట్టు అనిపించలేదు. ఎలా చెప్తే ఏంటి, బయటికి ఒకలా ఉన్నా లోపల మాత్రం మనసు మంచిదే కదా. కోపం బయట చూపించినా లోపల చాలా ప్రేమ ఉంటుంది, నాకు తెలుసు. ఏమో డ్రైవర్ బాబు ఎప్పుడు చూసినా కోపంతోనే కనిపిస్తుంది. ఏముంది, తేడా వస్తే మాత్రం మీరు గ్యారెంటీ, తేడా రాకుండా నేను చూసుకుంటాను కదా ఈ డ్రైవర్ బాబు అని విధంగా అనగానే చామంతి అలానే చూస్తూ ఉంటుంది. సరేలే, ఏం చూస్తారో ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను అని చామంతి అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అరుణ్ చాలా బాధగా దీనంగా రోజాతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడు. అంతలో చంద్రిక అటుగా వెళ్తూ ఉంటుంది. ఏమైంది బాబు, అలా ఎందుకు బాధపడుతున్నావు, ఏమైంది అని అంటూ ఉంటే ఏం చెప్పాలి, ఏం లేదు, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు బాబు, చెప్పు బాబు. ఏమని చెప్పాలి, ఇది నా కర్మ అనుకోవాలి. ఏమైందో చెప్తేనే కదా బాబు తెలుస్తుంది. ఆకాశం మబ్బు ఎప్పుడు ఒకటిగానే ఉన్నా కూడా రెండు వేరు వేరని అంటారు కదా, ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే అయింది. ఏమీ చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు బాబు అలా ఎందుకు మాట్లాడుతున్నావు, చెప్తేనే కదా లోపల ఉన్న బాధంతా పోతుంది. చెప్పండి బాబు, ఆ కన్నీళ్ళకు కారణమేంటో చెప్పండి. ఆ కన్నీళ్లకు కారణాలు చెప్పలేను, ఇక అవి ఎప్పటికీ ఉండిపోతాయేమో అని అనిపిస్తుంది. ఎందుకు బాబు అలా అంటున్నావు? అవును, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నాకు చాలా బరువుగా ఉంది. బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. ఎందుకు బాబు?
వద్దులే, పని వాళ్లకు చెప్పండి బాబు. అవయవాల్లో ఏదో ఒకటి ఎప్పటికీ సాయం చేస్తూ ఉంటుంది కదా. పని వాళ్లకు చెప్తే ఏదో మాకు దోచినంత సాయం చేస్తామేమో. అది మీ వల్ల కాదు, అమ్మ లాంటి దాన్ని చెప్పండి బాబు. ఏముంది, నిన్నటిదాకా రోజా ఉంది, ఇప్పటి నుండి రోజా లేదు. కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. నా ఫ్యూచర్ ఆలోచిస్తేనే నాకు చాలా భయంగా ఉంది. ఎటు చూసినా రోజానే కనిపిస్తుంది. ఇక నా కళ్ళు కూడా మూసుకుపోతాయేమో అని అనిపిస్తుంది. వద్దు బాబు, అలాంటి మాటలు మాట్లాడకు. ఎందుకంటే అమ్మని ఎదిరించి నేను మాట్లాడలేను. అందుకే నాలో నేనే బాధపడుతున్నాను అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అరుణ్ బాబు మాట్లాడిన మాటలను తలుచుకొని ఏడుస్తూ ఉంటే అదే సమయానికి చంద్రిక అని పిలవగానే వచ్చారా, ఏమైంది? నేను నీకు చేసిన దాని గురించి తలుచుకొని బాధపడుతున్నావా? నన్ను నువ్వు దుర్మార్గుడని అనుకుంటున్నావా? అదేం లేదండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ గతం అలాంటిది కదా. గతం గురించి కాదండి నేను బాధపడేది, మరి దేని గురించి? నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకండి నేను ఈ ఇంటి పని మనిషిగా ఉంటున్నాను. అయినా నేను మీ భార్యగా మీ హక్కుగా ఉంటే చాలని అనుకున్నాను. ఆ విలువ వేరే ఉంటుంది కదా అండి. అయినా ఆ విషయం గురించి వదిలేసేయండి. ఇది నా రాత అని నేను భావిస్తాను. అసలు విషయం ఏంటంటే అరుణ్ బాబు అరుణ్ బాబు చాలా బాధపడుతున్నారు. అంతలో చామంతి ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఏంటి చంద్రిక, ఏమంటున్నావు? అవును అవునండి, అరుణ్ బాబుకి అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరు అమ్మగారితో మాట్లాడండి అని అంటూ ఉండగా అదే సమయానికి రమాదేవి వస్తుంది. చంద్రిక అని గట్టిగా అరవగానే ఇక చంద్రిక
కంగారు పడిపోతూ చంద్రిక రమాదేవిని చూడగానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.